గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్, నమస్కారం.
Narayana Reddy గారు, అధికార ప్రతిపక్షాల మధ్య కౌంటర్స్, రీకౌంటర్స్ సవాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. మేము సింగిల్ గానే వస్తాము, ఎన్ని పార్టీలను రానివ్వండి. గతంలో ఒక సభలో కూడా చెప్పున్నారు, వచ్చే సమయంలో అంటే వచ్చే టైంలో వచ్చే కాలంలో పొత్తులన్నీ కూడా పెరిగిపోతాయి, ఏ పార్టీలైనా సరే పొత్తులు పెరుగుకునే అవకాశం ఉంటుంది. కానీ నా బిడ్డ అంటే మీ బిడ్డ ఒంటరని చెప్పాలనుకుంటున్నారు, నాకు ప్రజలు ఉన్నారంటున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఎంతవరకు వాస్తవం? అన్ని పార్టీలు కూడా ఒక్క తాటి మీదకి వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శలు చేయనటువంటి వైసీపీ, వైఎస్ షర్మిల ఏపీ పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ పైన షర్మిల పైన విమర్శనాస్త్రాలు సంధించారు, మనం చూసాం. అదేవిధంగా బీజేపీకి సంబంధించి ఇప్పటి వరకు నాకు తెలిసి దిగువ అంటే సెకండ్ లీడర్స్ ఏదైనా సెకండ్ క్యాడర్ ఏదైనా విమర్శలు చేస్తుంటారు, కానీ ఇక్కడ సీఎం నుంచి ఒక్క పాయింట్ కూడా మనం వినలేదు. కేంద్రాన్ని అడగడం కానీ కేంద్రాన్ని క్వశ్చన్ చేయడం కానీ మనకు కనిపించలేదు. సో ఇప్పటి నుంచి ఒకవేళ పొత్తులో భాగంగా బీజేపీ కూడా ఎంటర్ అయితే ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు ap politics?
Debate లో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారం అండి. inews ప్రేక్షకులకు నమస్కారం. ఒకటి ఆశ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఈ రోజు కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనే అలాగే రెండు వేల పద్నాలుగులోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ మీరు చూసున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అన్ని కలిసి పోటీ చేసిన విషయం మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది అంటే దానికి ప్రధానమైన కారణం ఖచ్చితంగా ఆ రోజు మోడీ గారి హవా కావచ్చు, ఆ జనసేన పార్టీ యొక్క తోడ్పాటు కావచ్చు రెండు వేల పద్నాలుగులో. అంతేకాకుండా చాలా బూటకపు హామీలు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. రైతు రుణమాఫీ అనే ఒక బూటకపు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ప్రజలు వాస్తవాన్ని గ్రహించారు. చంద్రబాబు నాయుడు గారు మాలో ఏదైనా మార్పు వస్తుందేమో, ఒకవేళ హామీలు ఇచ్చాడంటే ఈసారైనా నెరవేరుస్తారేమో అని నమ్మి ఆరు వందల పైచీలకు హామీలు ఇస్తే అవి నమ్మి రెండు వేల పదిలో రెండు వేల పద్నాలుగులో ఓటేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి జీవితంలో మార్పు అనేది రాదు, అతని నైజమే మోసకార నైజం, అతను ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట మీద నిలబడ్డు అనేది ఖచ్చితంగా తెలిసిన విషయం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు మేము ఓడిపోవడానికి ప్రధానమైన కారణం బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే. బీజేపీ లాంటి మతతత్వ పార్టీలో ఇక భవిష్యత్తులో కూడా నేను పొత్తు పెట్టుకోను, బీజేపీ అంటే బీజేపీకి మేము పూర్తిగా వ్యతిరేకం అని రెండు వేల నాలుగులో స్టేట్మెంట్ ఇచ్చింది చంద్రబాబు.
అంతేకాకుండా మోడీ గారి మీద ఈ యొక్క ఏదైతే మనం గుజరాత్ లో అల్లర్లు జరిగినప్పుడు అలాంటి మోడీ గారిని ఉరితీసేసినా పర్వాలేదు అనే మాటలు మాట్లాడినది కూడా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమిత్ షా గారు తిరుపతి వస్తున్నప్పుడు తిరుపతిలో అమిత్ షా గారి మీద చెప్పులు దాడి చేయించింది కూడా చంద్రబాబు నాయుడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు దగ్గరికి వచ్చేసారు. One side love, one side proposal. మరి బాబు మీ మీతో మేము పొత్తు పెట్టుకోమరా బాబు అంటున్నా సరే వెళ్ళి అమిత్ షా గారిని, నడ్డా గారిని, మోడీ గారిని వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా సరే లాబింగ్ చేసి బతిమాలుకుని బామాలుకుని అంటే ఎందుకంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన ముందు, జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి మంత్రం ముందు, జగన్మోహన్ రెడ్డి గారి కార్యదక్షత దార్శనికత ముందు చంద్రబాబు నాయుడు యొక్క పాచికలు పారవు. ఈ రోజుని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనారిటీలు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, అగ్రకులాల్లో పేదవారు కానీ స్వాతంత్ర ఫలాలను కానీ, ప్రభుత్వ ఫలాలను కానీ, సంక్షేమ ఫలాలను కానీ అనుభవించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత
నారాయణ రెడ్డి గారు మన జగన్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు అమిత్ షా అపాయింట్మెంట్ లభించిందండి.
అమ్మ ఒక మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు మన ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎవరైతే కేంద్ర ప్రభుత్వంలో నెంబర్ వన్ ఉన్నారో, కేంద్ర ప్రభుత్వంలో నెంబర్ వన్ ఎవరమ్మా? నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి.
ప్రధాని అంటారు,
అలాంటి ప్రధానమంత్రి గారితో సమావేశం అయ్యారు. దేనికోసం సమావేశం అయ్యారు? మీరేమైనా రాజకీయ పొత్తుల గురించో రాజకీయ విషయాల గురించో మాట్లాడడానికి పోలే జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనేక కేంద్ర రాష్ట్ర సంబంధాలు, it's federal government. Federal government లో ఎస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు తేవాల్సిన అవసరం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహకారాలు కొన్ని ప్రాజెక్టులకు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికి కొన్ని విషయాలను కేంద్ర ప్రభుత్వం యొక్క నోటీసులో పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పాలన మీద, పోలవరం ప్రాజెక్టు మీద, అలాగే ప్రత్యేక హోదా మీద, అలాగే విభజన హామీల మీద సాధించవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రికి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో భాగంగానే ఈ యొక్క మోడీ గారిని కలిశారు తప్ప మాకు పొత్తులు అనేవి మీకు మీకు మాకు క్లియర్, మేము పొత్తులు అనే దాంట్లో మేము క్లియర్.
అధిక వైసీపీ పార్టీ సింగిల్ గానే వెళ్తామని చెప్పి గత నుంచి చెప్తున్నారు.
మేము
స్టిల్ ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతున్నారు. ఎందుకంటే మీరు అనౌన్స్ కూడా చేస్తున్నారు కదా, అది ఎంతవరకు పక్కాగా ఉంటుంది, మళ్ళీ ఏదైనా ఇన్ఛార్జ్లు మారుస్తారా, మార్పులు చేర్పులు జరుగుతున్న సెకండరీ అయితే ఆ ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం మేరకు, సీఎం నిర్ణయం మేరకు ఇదంతా కూడా చేస్తున్నారు, దాని ప్రకారం తెలుస్తుంది మీరు సింగిల్ గా వెళ్తున్నారు. మరొక పాయింట్ నారాయణ రెడ్డి గారు, ఇంతకుముందు మీరు చెప్పిన దాంట్లో ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. స్టిల్ మీరు అడుగుతూ ఉన్నారు. అది ఎలక్షన్స్ టైంలో మీరు అడిగినటువంటి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి ఒక హామీ, అది ట్రంప్ కార్డుగా యూజ్ చేసుకున్నటువంటి మెయిన్ హామీ.
అధికారంలోకి రావడానికి. అది ఇంకా స్టిల్ చేయలేదు. ఎందుకంటే మీరు ఒక పాయింట్ చెప్పున్నారు, రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు క్లియర్ మెజారిటీ ఇచ్చారు. ఎప్పుడు ఇవ్వరని సీట్లు అధికార పార్టీకి ఇచ్చారు, ఎప్పుడు ఇవ్వరని సీట్లు ప్రతిపక్షానికి ఇచ్చారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఏదైతే ప్రజలు నమ్ముకున్నారో ఆ హామీలు అమలు కాలేదు కాబట్టి సాధ్యం కాని చెప్పి అధికారంలోకి వచ్చారు కాబట్టి. ఇప్పుడు సేమ్ the same time మద్యపాన నిషేధం చెయ్యకపోతే ఓట్లు అడగము అన్నటువంటిది, మద్యపాన నిషేధం జరగలేదు, విడతల వారీగా అన్నారు, ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నారు, ఏదైనా కానివ్వండి అది మీకే తెలుసు వాస్తవం ఏంటనేది. ప్రత్యేక హోదా అన్నారు, అది జరగలేదు. మెగా డిఎస్సి అన్నారు, ఇప్పుడు ఇదేదో ప్రాసెస్ లోకి వస్తుంది. ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు, అది ఎంతవరకు వచ్చిందో మీకే తెలియాలి. సో ఈ విధంగా పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, గతంలో అంటే మంత్రివర్గ విస్తరణ జరగక ముందు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నప్పుడు అసెంబ్లీలో చెప్పినటువంటి డేట్స్ ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణ తర్వాత అంబటి రాంబాబు వచ్చారు, అంబటి రాంబాబు ఎంతవరకు చేస్తున్నారు ఏంటి, పోలవరం ప్రాజెక్ట్ ప్రెసెంట్ స్థితిగతులు ఏంటి అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. సో ఇవి కూడా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయని వంటి వాటిల్లో కదా, ఏదైతే మీరు నైన్టీ ఎయిట్ పర్సెంట్ చేస్తున్నామన్నారు, ఈ టూ పర్సెంట్లు ఇవన్నీ ఉండొచ్చు, కానీ ఇవి చాలా కీలకమైన హామీలు కదా, వీటిని కూడా అమలు చేయాలని ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
అమ్మ, ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉన్నారు. ఎందుకంటే ఒక విషయం ఏంటంటే అమ్మ, ఈ రోజుని భారతదేశంలో ఒక ఒక్కొక్క పాయింట్ మీరు అడిగిన పాయింట్ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ప్రపంచం మీద ఒక పాండమిక్ సిచ్యువేషన్ కరోనా రూపంలో వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మొత్తం పరిపాలన స్తంభించిపోయింది, ఆర్థిక లావాదేవీలు స్తంభించుకొని టోటల్గా ప్రపంచమే స్తంభించుకుంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కరోనాను కట్టడి చేయడానికి ఆయన తీసుకున్న స్టెప్స్ ని గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా పార్లమెంట్లో కరోనాను కంట్రోల్ చేయడంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న చర్యలు శ్లాఘనీయమైనవి అని చాలా వెలుగెత్తి పార్లమెంట్లో చెప్పడం జరిగింది. ఒకటి, ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ యొక్క పేదరిక సూచిని, భారతదేశ పేదరిక సూచిని తీసుకున్నట్లయితే అందులో ఆంధ్రప్రదేశ్ యొక్క పేదరిక స్థాయి చాలా వరకు తగ్గింది. ఎందుకు తగ్గింది? పేదరిక స్థాయి తగ్గింది అంటే దానికి కారణం వ్యక్తిగత తలసరి ఆదాయం పెరగడం కావచ్చు, జిఎస్డిపి పెరగడం కావచ్చు, జిఎస్డిపి వృద్ధి రేటు పెరగడం కావచ్చు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో పేదవాడికి మధ్యతరగతి వాడికి ప్రభుత్వం ఒక కొండంత అండగా నిలబడి వారికి బతుకు మీద భరోసా కల్పించింది. సో నేను ఒక మాట చెప్తా, అభివృద్ధి అంటే కాంక్రీట్ కట్టడాలు కట్టడం, గోడలకి రంగులు వేయడం కాదమ్మా. అభివృద్ధి అంటే పేదవాడు తలెత్తుకుని బతికి మూడు పూటల భోజనం చేసి వారు బతకడమే.
ఒక్కటే నారాయణ రెడ్డి గారు, ఏదైతే ఇంతకు ముందు నేను చెప్పిన అడిగిన అన్ని ప్రశ్నలు కూడా, అంటే చెప్పిన అన్ని అంశాలు కూడా గతంలో ప్రతిపక్ష హోదాలో ఇచ్చినటువంటి హామీలే కదా. కరెంటు బిల్లుల విషయం కావచ్చు, పన్నుల విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా బాధుడే బాధుడు అంటూ ప్రతిపక్ష హోదాలో చేసినటువంటి కామెంట్సే పాదయాత్రలో భాగంగా. ఇవన్నీ ప్రజలు నమ్మే కదా, అయ్యో కరెంటు బిల్లులు నిజంగానే ఇంత పెరిగిపోయాయి కదా, వస్తే పెంచం తగ్గిస్తామని చెప్పున్నారు కదా. మీరు ఏదైతే సంక్షేమ పథకాల మీద ఆశలు పెట్టుకున్నారో అట్ the same time ప్రజలు అనుకున్నటువంటి హామీలు ఇవి ఏదైతే ఉన్నాయో మెయిన్ గా ఉన్నటువంటి పాయింట్స్ లో జరగలేదనేది కూడా ప్రజల్లో ఉంటుంది కదా. వాస్తవమా అవాస్తవమా?
ఖచ్చితంగా మీరు గ్రౌండ్ రియాలిటీకి పోండి, క్షేత్రస్థాయిలోకి పోండి, ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకటి మీరు ఇందాక మీరు అడిగిన దాని ప్రకారం ప్రత్యేక వాదా దగ్గరికి వచ్చేటప్పుడు ప్రత్యేక వాదాన్ని తాకట్టు పెట్టింది ఎవరంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ప్రత్యేక వాదా ఇస్తాను
మళ్ళీ అక్కడికి వెళ్తున్నారు మీరు, తాకట్టు పెట్టారు కాబట్టి ప్రజా తీర్పు చూసేసాం మనం. ప్రత్యేక ప్యాకేజ్ తీసుకున్నారు, మళ్ళీ ప్రత్యేక హోదాకి యూటర్న్ తీసుకున్నారు.
అమ్మ అమ్మ
ఇవన్నీ చూసిన తర్వాత ప్రజా తీర్పు చూస్తున్నాం. ఆ ప్రత్యేక హోదా మీరు తెస్తా అన్నారు కాబట్టి ప్రజా తీర్పు చూస్తున్నాం కదా నారాయణ రెడ్డి గారు, మళ్ళీ గతంలోకి ఎందుకు?
ఆశా గారు ఆశా గారు ఒక మాట చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజన చేసినప్పుడు ప్రత్యేక హోదా ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పు ఏంటంటే ప్రత్యేక హోదా ఇస్తానన్నప్పుడు దాన్ని ఎందుకు చట్టబద్ధత కల్పించలేదు, దానికి ఎందుకు కాన్స్టిట్యూషనల్ గా ప్రొటెక్షన్ కల్పించలేదు అంటే ఒక బూటకపు హామీ ఇచ్చి అశాస్త్రీయంగా ఈ ఆంధ్ర రాష్ట్రం మీద కక్ష సాధింపు చర్య చేసింది సోనియా గాంధీ అందుకో.
అవును. ఓకే ఓకే.
తరువాత ఎప్పుడైతే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రోజు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా బీజేపీతో అంటకాగుతూ ఉన్నారు. అంటకాగుతూ ఉన్నప్పుడు ఎందుకు మెడలు వంచి మెడలు వంచి ఎందుకు ప్రత్యేక హోదా తీసుకురాలేదు? ప్రత్యేక హోదా రాకపోవడానికి కారణం ఏంటంటే ప్రత్యేక ప్యాకేజీకి
చెప్పింది వాళ్ళు కాదు కదా, మీరు కదా ప్రత్యేక హోదా మెడలోంచి తెస్తామని చెప్పింది. అధికారంలో ఉంది మీరు, అధికారం ప్రజలు అప్పగించింది మీకు.
నేను చెప్తాను, నేను వస్తున్నానమ్మా, నేను అక్కడికే వస్తున్నాను, నేను అక్కడికే వస్తున్నాను
సమయం లేదు, పాయింట్కి రండి. గతాన్ని తవ్వుకుంటుంటే మనకి ప్రస్తుతం ఇప్పుడు ప్రజలు చూసే
మంది ఎంతకంటే ఇవ్వండి, అధికారం ఉంటే
ఇప్పుడు రెండు వేల పద్నా
పరిస్థితి కాదు.
మేము మళ్ళీ ప్రత్యేకం చేస్తాము.
రెండు వేల పద్నాలుగు నుంచి అమ్మ ఒక్క మాట నేను.
ప్రజెంట్ ఉన్నది చెప్పండి.